Hi hello, welcome back to our channel. ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన రెసిపీస్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి కాస్త సపోర్ట్ ఇవ్వండి.
ఇవాల్టి రెసిపీ పాలకూర వెల్లుల్లి కారం అండి. రెసిపీ చూసేటప్పుడు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుందండి. ఇప్పుడు పాలకూర అనేది సన్నగా కట్ చేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. పాలకూర ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఓ మిక్సీ జార్ తీసుకుని 2-3 పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకోవాలండి. నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. ఎంత ఎక్కువైతే అంత ఎక్కువగా యాడ్ చేసుకోండి. వెల్లుల్లి ఎంత వేసుకున్నా మంచి టేస్ట్ వస్తుందండి కర్రీ అనేది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. మీరు స్పైసీ ఎంత తినగలరో అంత యాడ్ చేసుకోండి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోవాలండి. కాస్త కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి, మరి ఫైన్గా పేస్ట్ చేయకండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఈ కర్రీకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఇది కాస్త వేగిన తర్వాత 2-3 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇప్పుడు 2-3 పచ్చిమిర్చి సన్నటి తురుము యాడ్ చేసుకోవాలి. ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారంని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలండి. ఇది పచ్చి వాసన పోయి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఏ విధంగా తీసుకున్నా పాలకూర అనేది హెల్త్కి మంచిదండి. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు మంచిగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిశ్రమం ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ అయితే సిమ్ములో పెట్టుకొని ఈ కర్రీ చేసుకోవాలండి. అప్పుడే కర్రీ అనేది మంచి టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలి. స్లోగా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. చూడండి, ఈ విధంగా పాలకూర అనేది మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజు టమోటా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. మనం టమోటా అనేది మనం పాలకూర యాడ్ చేసిన తరువాతే యాడ్ చేసుకోవాలండి. ముందుగా యాడ్ చేసుకున్నామంటే కర్రీ అంత బాగోదు. చూడండి, ఇప్పుడు టమోటా కూడా మరి కాసేపు మగ్గించుకోవాలి. మనం ఎంత మగ్గించుకుంటే కర్రీ అనేది అంత మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకొని మరో 2 మినిట్స్ మగ్గించుకొని దించేసుకుంటే గుమగుమలాడే పాలకూర వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లో సూపర్గా ఉంటుందండి.
నా రెసిపీ మీకు నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.